వంగవీటి మోహన్ రంగా గారు, అదేవిధంగా స్థానిక మండల ప్రజల అధ్యక్షురాలు శ్రీమతి గనిశెట్టి నాగలక్ష్మి గారిని పూలమాల చేయాల్సిన సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అసలు ఇంక కదలట్లేదు, ఎన్నిసార్లు చెప్తాను.
అదేవిధంగా స్థానిక గ్రామ సర్పంచ్ శ్రీమతి బొండా నాగమణి గారిని పూలమాల చేయాల్సిన సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
లాస్ట్ లాస్ట్ ఏమంటే కొంచెం వెనక్కుండాలండి. ఏమంటే కొంచెం ఇంకా వెనక్కుంటే అందరూ పడతారు. ఎమ్మెల్యే గారే కనిపించట్లేదు. ఇంకా కొంచెం వెనక్కుండండి.
జరిగింది. ఆనాడు తను చేస్తున్నటువంటి దీక్షను ఆసరాగా తీసుకుని ఏ విధమైనటువంటి సపోర్టు లేనటువంటి టైం చూసుకుని చంపడం జరిగింది. కాబట్టి చూసారా మంచిదా మంచిదా
గౌరవ శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారిని.
వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా మనం అందరూ ఇక్కడ సమావేశం అయ్యి ఆయనకి పూలమాలలు అలంకరించి జోహార్లు అర్పించడం జరుగుతుంది. ఈ సమాజంలో కొంతమందిని తప్పనిసరిగా గుర్తు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే వారి యొక్క ప్రత్యేకత ఏదో రీతిలో ఈ సమాజానికి కనపడుతుంది కాబట్టి వాళ్ళని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. దానికి ముఖ్యమైనటువంటి కారకుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఏంటంటే తన ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజానీకానికి ఏ విధమైనటువంటి అన్యాయం జరగకుండా వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు తీరుస్తూ వాళ్ళ హృదయాల్లో అలాగా గూడు కట్టుకుని ఉన్నటువంటి మహా వ్యక్తి అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆనాటి కాలంలో అక్కడ ఉన్నటువంటి వివక్షత, విజయవాడలో ఉన్నటువంటి పరిస్థితి, పేదల పాలిట ఎంతో వాళ్ళకి మేలు చేసినటువంటి మహనీయుడని ఈ ఈ విధంగా తెలియజేస్తున్నా.
Dhanalakshmi ventures D T C P approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.